హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే ఒక మంచి healthy and tasty breakfast recipe చూద్దామండి. samalu ఆరోగ్యానికి చాలా మంచివి. సామల్లో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇవి డైజెషన్కి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా షుగర్ ఇంకా బీపీని కంట్రోల్లో ఉంచడానికి, హార్ట్ హెల్త్కి ఇందులో ప్రోటీన్ ఇంకా బి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువసేపు కడుపు నిండిన ఫీలింగ్ ఉండటం వల్ల ఇవి వెయిట్ మేనేజ్మెంట్కి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. ఇంత మంచి హెల్దీ సామలతోటి ఒక మంచి instant breakfast రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. మరి ఆ రెసిపీ చూడబోయే ముందు మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నెలో ఒక కప్పు వరకు samalu తీసుకోవాలి. దీంట్లోనే ఒక పావు కప్పు సన్నగా ఉండే సగ్గుబియ్యం తీసుకొని రెండింటిని కలిపి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పౌడర్లో ఒక పావు కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. మనం instant breakfast చేస్తున్నాం కాబట్టి పెరుగు వేసుకోవాలండి. నేను ఇక్కడ నార్మల్ పెరుగే వేస్తున్నాను, పుల్లటి పెరుగు తీసుకోవట్లేదు. నార్మల్ పెరుగే ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వాటర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్, ఇంకా ఒక క్యారెట్, ఇంకా ఒక పొటాటోని తురుముకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు వేయటం లేదండి, నా దగ్గర లేదు కాబట్టి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ అరగంట పాటు నాననిచ్చినట్లయితే మనం వేసుకునే బందోస్ అనేది చాలా సాఫ్ట్గా ఇంకా ఫ్లఫీగా వస్తాయి. ఇందులో మనం సగ్గుబియ్యం యూజ్ చేసాం కాబట్టి అవి కొంచెం నాని బాగా ఫ్లఫీగా వస్తాయి. ఒక అరగంట పాటు పక్కనుంచిన తర్వాత bundisa వేసుకునే ముందు ఇందులో ఒక పావు స్పూన్ వరకు ఈనో పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేసుకొని కలుపుకోవాలి. ఇది వేయటం వల్ల bundisa అనేది పొంగినట్టుగా బాగా ఫ్లఫీగా వస్తుంది. మీకు ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ పిండి అనేది కొంచెం జారుగా అయిందండి నాకు. మీరు మరీ ఇంత జారుగా కాకుండా కొంచెం టైట్గా ఉండే విధంగా bundisa వేసుకోవడానికి వీలుగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు స్పూన్ నువ్వులు వేసుకొని ఇవన్నీ చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక మూడు నాలుగు గరిటెల వరకు వేసుకొని ప్యాన్ నిండా వచ్చే విధంగా వేసుకొని మూత పెట్టి మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంచుల వెంట బాగా క్రిస్పీగా అయ్యి అంచుల వెంట సపరేట్ అవుతూ ఉన్నప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మూత తీసి స్లోగా బందోసని వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ ఇంకా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్లెట్ బందోస అనేది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏ చట్నీతో అయినా లేదంటే పికిల్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ డిన్నర్గా కానీ ఎలా అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.